అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. నా పేరు విజయశ్రీ. ఈ రోజు నుండి మన ఛానల్లో చందమామ కథలతో పాటు పేదరాశి పెద్దమ్మ కథలు కూడా మీకు వినిపించదలుచుకున్నానండి. ముందుగా పేదరాశి పెద్దమ్మ అంటే ఎవరో తెలుసుకుందాం. పూర్వకాలంలో ప్రతి ఊరిలోనూ వయసు మళ్ళిన ఒక ముసలమ్మలు బ్రతుకు తెరువు కోసం చిన్న చిన్న పనులు చేసుకుంటూ ఉండేవారు. వాటిల్లో కొన్ని పనులు ఏమిటంటే పువ్వులు అమ్మటం, అంటే పువ్వుల్ని మాల మాలల కింద కట్టి అమ్మటం, బాటసారులకు విశ్రాంతి కొరకు అన్నపానాదులను వాళ్ళకి సమకూర్చి పెట్టడం, అలా ఇటువంటి చిన్న చిన్న పనులన్నీ చేసేవారు. ఊరువారు బాటసారులు ఇచ్చిన కొద్ది సొమ్ముతో బ్రతుకు వెళ్ళబుచ్చటం చేస్తూ ఉండేది పేదరాశి పెద్దమ్మ. వీరి పేదరికాన్ని చూసి వీరికి పేదరాశి అని, వయసులో పెద్దది కాబట్టి పెద్దమ్మ అని పిలవడం జరిగేది. ఈ పేదరాశి పెద్దమ్మలు ఏం చేసేవారంటే బాటసారులకు తమ ఊరు గురించి అలాగే చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే విశేషాలను చెబుతూ ఉండేవారు. మరికొందరు ఊళ్ళో ఉండే పిల్లలను చేరపిలిచి రకరకాల కథలను వారికి చెబుతూ ఉండేవారు. ఈ పేదరాశి పెద్దమ్మ చెప్పే కథలు పిల్లలకే కాక పెద్దవారికి కూడా ఎంతో ఉపయోగంగా ఉండేవి. ఆమె కథలో ఎంతో నీతి కూడా కనిపించేది. పిల్లలు పేదరాశి పెద్దమ్మ కథలు అనగానే ఎంతో ఉత్సాహంగా వినే వింటూ ఉంటారు. చిన్నప్పుడు మేము కూడా వినేవాళ్ళమండి. మా అమ్మమ్మ గారు చెప్తుంటే నేను అలాగే వినేదాన్ని. ఇప్పుడు పేదరాశి పెద్దమ్మ చెప్పే కథలు గ్రంథస్థం చేయబడినవి కాదు, ఒకరుండి మరొకరికి మౌఖికంగా చెప్పబడినవే. ప్రతి కథలో నీతి ఉంటుంది, కథ కూడా ఆహ్లాదంగా ఉంటుంది. అనేక రకాల కథలు అనేక మంది చేత చెప్పబడినవి కదా. అందుచేత ఈ కథల్లో కొన్ని కథలు జంతువుల పాత్రల్లోనూ మరికొన్ని మనుషులకు సంబంధించినవి కూడా ఉంటాయి. పేదరాశి పెద్దమ్మ కథలు కాలక్షేపానికి, వినోదానికి, నీతిని, లోకజ్ఞానాన్ని పెంపొందించడానికి ఇలా చాలా రకాలుగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇప్పుడు పేదరాశి పెద్దమ్మ చెప్పిన కథను విందాం. ఆశపోతు మంగలి అనే పేదరాశి పెద్దమ్మ కథను విందాం. ఒకానొకప్పుడు ఒక పట్టణంలో శివశరణుడు అనే వర్తకుడు నివసిస్తూ ఉండేవాడు. అతని వ్యాపారంలో లాభాపేక్ష కంటే ఇతరులకు సహాయం చేయడంలోనే ఎక్కువ శ్రద్ధ.
చూపించేవాడు. మంచివాడు, సాధుజనుల పట్ల అభిమానం కలవాడు. తన ఇంటికి వచ్చిన అతిథులను ఏనాడు ఒట్టి చేతులతో పంపేవాడు కాదు. దానశీలి. అయితే ఇన్ని సద్గుణాల వల్ల అతని ఆస్తిపాస్తులన్నీ కరిగిపోయాయి. చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాడు. అయినప్పటికీ తన పద్ధతులను ఏమాత్రం మార్చుకోలేదు. ఒకనాడు శివశరణుని ఇంటికి కొందరు సాధువులు వచ్చారు. సుదూర ప్రాంతం నుండి వచ్చిన వారికి సకల ఉపచారాలు తన శక్తి కొలది చేశాడు శివశరణుడు. ఆ సాధువుల్లో ఒక ఆయన అతని పరిస్థితి గ్రహించాడు. వారు అతని ఇంటికి వదిలి వెళ్ళిపోయే సమయంలో ఆయన శివశరణుని పిలిచి, నాయనా, నీ ధర్మబుద్ధి పొగడదగినది. ఒకసారి నువ్వు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు వచ్చాను. అప్పుడు ఏ విధంగా ప్రవర్తించావో నేడు పేదరికంలో ఉండి కూడా నువ్వు అలాగే ప్రవర్తిస్తున్నావు అన్నాడు. అంటే అతను బాగా డబ్బున్నప్పుడు వచ్చినప్పుడు ఎలా ప్రవర్తించాడో అలాగే ఇప్పుడు పేదరికంలో ఉన్నప్పుడు కూడా ప్రవర్తించి ఇలా అప్పుడు ఎలా చూసావు ఇప్పుడు అలాగే చూస్తున్నావని చెప్పాడనమాట. నువ్వు శివాలయానికి వెళ్ళి శివనామ జపం చేయి, నీకు శుభం కలుగుతుంది అని చెప్పి ఆశీర్వదించి వెళ్ళారు వారు. శివశరణుడికి ఆ సాధువు చెప్పిన మాటలపై గురి కుదిరింది. ఆసక్తి కూడా కలిగింది. ఒకనాడు ఎవరికీ చెప్పకుండగా ఊరు వెలుపల ఉన్న శివాలయానికి చేరుకున్నాడు. శివాలయం అపరిశుభ్రంగా ఉంది. దాన్ని శుభ్రం చేసి తాను కూడా శుచి అయి శివనామస్మరణ చేస్తూ కూర్చున్నాడు. అతను ఆ విధంగా శివనామస్మరణలో మునిగిపోయాడు. అన్నపానాదులు కూడా తీసుకోలేదు. కనీసం స్నానము కూడా చేయలేదు. భక్తిలో మునిగిపోయాడు. ఈ విధంగా శివశరణుడు నలభై పగళ్ళు నలభై రాత్రులు శివనామస్మరణ చేశాడు. నలభై రోజులు అతనికి ఇల్లు కానీ భార్యాబిడ్డలు కానీ గుర్తుకు రాలేదు. అంతగా దీక్ష భక్తిలో మునిగిపోయాడు. చివరికి నలభయో రోజు శివశరణుకి ఆశ్చర్యం కలిగించేటట్లుగా శివలింగం నుండి కాంతులు కనిపించాయి. పైగా శివలింగం నుండి మాటలు కూడా వినబడ్డాయి. శివశరణుడు చేతులు జోడించి నిలబడ్డాడు. అప్పుడు శివ శివలింగములో నుండి ఇలాగా మాటలు వినబడ్డాయి. నాయనా శివశరణ, నీ నిశ్చల భక్తికి మెచ్చాను. తరిగిపోయిన నీ సంపదలు తిరిగి లభించే మార్గం చెబుతాను, శ్రద్ధగా విను. వెళ్ళు, వెళ్ళి నదిలో శుచిగా స్నానం చేయి. అక్కడ నుండి తడిబట్టలతోనే ఇంటికి వెళ్ళు. ప్రధానంగా ప్రధాన ద్వారం గుండా ఇంట్లోనికి వెళ్ళు.
అప్పుడు ఒక భిక్షగాడిని ఇంట్లోకి వాకిట్లోకి వస్తాడు. ఒక పెద్ద దుడ్డు కర్రను తీసుకుని దానితో ఒక్క వేటుతో అతని తల పగలగొట్టు. ఆ తర్వాత అతను క్రింద పడి చనిపోతాడు. నువ్వు అతనిని తాకితే అతను బంగారంగా మారతాడు. దానితో నీ దరిద్రం పోతుంది అని వినిపించాయి. శివశరణుడు దైవాజ్ఞ ప్రకారం శుచి అయి తడిబట్టలతో ప్రధాన వాకిట్లో నుండి లోనికి వెళ్ళాడు. అప్పుడే ఒక భిక్షగాడు శివశరణుని ఇంటికి వచ్చాడు. శివాజ్ఞ ప్రకారం శివశరణుడు ఒక పెద్ద దుడ్డు కర్రను తీసుకుని ఒకే దెబ్బతో అతని తల పగలగొట్టాడు. చనిపోయిన భిక్షగాడి శిరస్సును తాకాడు. ఆశ్చర్యం కలిగేటట్లుగానే అతను బంగారంగా మారిపోయాడు. దానితో శివశరణుని దారిద్ర్యం తీరిపోయింది. ఎప్పటిలాగే పుణ్యకార్యాలు చేస్తూ జీవనం గడపసాగాడు. అయితే సకల సంపదలను పోగొట్టుకున్న శివశరణుడు మళ్ళీ అకస్మాత్తుగా ధనవంతుడైన విషయం ఎవరికీ అంతుచిక్కలేదు. కానీ శివశరణుని విషయం పూర్తిగా తెలిసినవాడు ఒకడున్నాడు. అతడే మంగలి బుద్ధినాయి. అతను ప్రతిరోజు శివశరణుని ఇంటికి వచ్చి అతనికి క్షౌరం చేసి వెళ్ళేవాడు. ఒకనాడు ఎప్పటిలాగే క్షౌరం చేయడానికి వస్తే శివశరణుడు కనిపించలేదు. దానితో అతని కోసం అంతా వెతికాడు. ఊరు బయట శివాలయంలో శివశరణుడు శివనామస్మరణ చేస్తూ కనిపించాడు. ఆ తరువాత అతని కోసం బుద్ధినాయి కూడా శివాలయానికి వెళ్తూ ఉండేవాడు. కొన్ని రోజులు గడిచాక శివశరణుడు కళ్ళు తెరిచి శివాలయం బయటకు వచ్చాడు. బుద్ధినాయి అతనికి తెలియకుండగా అన్నీ చాటుగా గమనిస్తున్నాడు. శివశరణుడు నదిలో స్నానం చేసి తడి బట్టలతో ఇంటికి చేరడం, ఆ తరువాత ఇంటికి వచ్చిన భిక్షగాడి తలపై దుడ్డుకర్రతో మోది తల పగలగొట్టడం, అతని తలను తాకడంతో భిక్షగాడు బంగారంగా మారడం, శివశరణుడి దరిద్రం పోయి ధనవంతుడవడం అన్నీ చాటు నుండి చూసిన బుద్ధినాయికి తను కూడా గొప్పవాడిగా మారాలని అనిపించింది. బుద్ధినాయి కూడా శివాలయానికి చేరి శివనామస్మరణం చేశాడు. తరువాత నది వద్దకు వెళ్ళి స్నానం చేశాడు. తడి బట్టలతో ఇంటికి వచ్చాడు. అంతకు ముందే ఒక దుడ్డు కర్రను తలుపుచాటుగా సిద్ధంగా ఉంచుకున్నాడు. ఇంతలో ఒక భిక్షగాడు బుద్ధినాయి ఇంటికి వచ్చాడు. బుద్ధినాయి వెనక ముందు చూడకుండగా ఒకే ఒక దెబ్బతో భిక్షగాని తల పగలగొట్టాడు. రక్తం వరదలై పారింది. అతని మెదడు బయటపడింది. భిక్షగాడు కుప్పకూలిపోయాడు. బుద్ధినాయి అతని వద్దకు పోయి భిక్షగాని తలను చేత్తో తాకాడు. అయినప్పటికీ భిక్షగాడు బంగారంగా మారలేదు. ఇంతలో ఈ దృశ్యాన్ని దూరం నుండి చూసిన రాజభటులు పరుగు పరుగున అక్కడికి చేరుకున్నారు. చచ్చిపడిన భిక్షగాడిని చూశారు. చేతిలో దుడ్డు కర్రతో నిలబడిన బుద్ధినాయిని చూసి వెంటనే అతనిని బంధించారు. అతనిని హత్యానేరంపై మహారాజు ముందు హాజరుపరిచారు. బుద్ధినాయి తాను కావాలని హత్య చేయలేదని మొరపెట్టుకున్నాడు. పైగా శివశరణుడు కూడా విధ ఇదే విధంగా చేశాడని, అతను ధనవంతుడయ్యాడని చెప్పాడు. మహారాజు అతని మాటలు నమ్మదగినవిగా త్రోసిపుచ్చాడు కావని బుద్ధినాయికి ఉరిశిక్ష విధించారు. పరులు సంపన్నులుగా మారడం చూసి ఆశపడిన ఆశపోతు మంగలికి తగిన శాస్తి జరిగింది కదా. అందుకనే ఇతరుల సంపదపై ఆశపడకూడదని చెప్పింది పేదరాశి పెద్దమ్మ. ఇప్పుడు ఆలోచన లేని పని చేయకూడదు అనే మరో చక్కని పేదరాశి పెద్దమ్మ కథను విందాం. భారతదేశంలో గల పురాతన నగరాలలో పురుకుస్తవం అనేది ఒక ఊరుండేది. అందులో మార్తాండు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను దైవభక్తి పరాయణుడు, పాపభీతి కలవాడు, మంచివాడు. అతనికి ఒకే ఒక చింత ఉండేది. అదేమిటంటే సంతానం లేకపోవడం. సంతానం కోసం ఎన్నో పూజలు వ్రతాలు చేశారు మార్తాండు, అతని భార్య బోలిని. ఎంతో వేడుకున్నందుకు లేక అతని పూజ సఫలమైనందున వల్లనో కానీ ఎట్టకేలకు అతనికి ఒక పుత్రుడు కలిగాడు. మార్తాండుడని ఆనందానికి అంతులేదు. అతని కుమారుని పుట్టిన వార్త విని తన ఇరుగు పొరుగు వ్యక్తులతో పాలు పంచుకోవాలని బయలుదేరాడు. అతను ఇంటి తలుపు తీసే అంతనే ఆ తలుపు చాటున ఒక పిల్ల పిల్ల ముంగిస అరుస్తూ కనబడింది. మార్తాండు దాన్ని తిప్పి పంపేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ అది ఆ ఇంటిని అతన్ని వదిలి వెళ్ళక అక్కడనే తిరుగుతూ ఉన్నది. మార్తాండు ముంగీసు పిల్లను దేవుడే తన వద్దకు పంపాడని భావించి దాన్ని తీసుకుని పెంచుకోవడానికే నిశ్చయించుకున్నాడు. మార్తాండు తన బిడ్డతో పాటుగానే ముంగీసను కూడా అల్లారుముద్దుగా పెంచుకుంటున్నాడు. చుట్టుప్రక్కల వాళ్ళు మార్తాండుడితో ముంగీస నీ రెండో కొడుకా అని అడుగుతూ వేళాకోళం ఆడేవారు. అలా కొంతకాలం గడిచింది. మార్తాండు అతని భార్య భోలి ఇద్దరూ తమకు లేక లేక కలిగిన సంతానానిపై ఈగ కూడా వాలకుండగా పెంచుకుంటున్నారు. ఒకనాడు మార్తాండుని భార్య భోలి దగ్గరలో గల నదిలో స్నానానికి వెళ్ళింది. అక్కడే బట్టలు కూడా ఉతుక్కుంటారు. వెళ్తూ పిల్లవాడిని జాగ్రత్తగా చూస్తూ ఉండమని భర్త మార్తాండుడికి అప్పగించి వెళ్ళింది. మార్తాండు కూడా పిల్లవాని ఉయ్యాల దగ్గరే ఉండి పిల్లవాడిని నిద్రాభంగం కాకుండా చూస్తున్నాడు. అదే సమయంలో ఆ దేశపు మహారాజు గారు అత్యవసర పని మీద మార్తాండుణ్ణి రాజసభలో తక్షణం హాజరు కావాలని తన భటులతో కబురు పంపాడు.
మార్తాండుడికి ఏమి చేయాలో తోచలేదు. ఇంట్లో ఇంకా ఎవ్వరూ లేరు. తన భార్య రేవుకు వెళ్ళింది. ఆమె రావడానికి రెండు మూడు గంటలు పడుతుంది. రాజుగారు సభకు తక్షణం రమ్మని కబురు పంపారు. ఆలస్యం చేస్తే రాజుగారు కోపగించుకుని దం దండిస్తారేమో. రాజుగారు దండన అంటే కఠినంగా ఉంటుంది. ఇలా పరిపరి విధాలుగా ఆలోచించి చివరకు రాజసభకు వెళ్ళడానికే నిశ్చయించుకున్నాడు. పిల్లవాడికి నిద్రాభంగం కలగకుండా చూసుకోమని తన ముంగీసకు చెప్పి తలుపులు దగ్గరగా వేసి రాజుగారి వద్దకు బయలుదేరాడు. పిల్లవాని ఊయల వద్ద గల ఒక ఎత్తైన బల్లపైన ముంగీస కూర్చుని పిల్లవాడిని చూస్తూ ఉన్నది. పిల్లవాడు హాయిగా నిద్రపోతున్నాడు. ఇంతలో ఒక నల్ల త్రాచుపాము ఒకటి ఆ ఇంట్లో ప్రవేశించింది. అది అటు ఇటు తిరుగుతూ బుసలు కొడుతూ పసిపిల్లవాడు నిద్రిస్తున్న ఉయ్యాల దగ్గరకు వచ్చింది. అంతేకాక చకచకా ఉయ్యాలపైకి ఎగబ్రాకడం మొదలుపెట్టింది. పిల్లవాడిని కంటికి రెప్పలాగా చూస్తున్న ముంగీస కంట్లో అది పడింది. అంతే, ముంగీస ఊరుకుంటుందా? ఒక్క ఉదుకుడున దానిపైకి దూకింది. రెండు క్రింద పడ్డాయి. జాతి వైరం కదా, భీకరంగా పోట్లాడుకున్నాయి. ముంగీస ఎట్టకేలకు పాము మెడను ఒడిసి పట్టుకుని కొ కొసుక్కును కొరికింది. అంతే, గిలగిలా కొట్టుకుంటూ పాము ప్రాణాలు విడిచింది. అయితే ముంగీస కసి తీరలేదు. ఆ పామును ముక్కలు ముక్కలుగా చేసింది. గదంతా రక్తంతో నిండిపోయింది. ముంగీస మూతికి ఒంటికి రక్తం అంటుకున్నది. ఈలోగా రాజుగారి వద్దకు వెళ్ళిన మార్తాండు మళ్ళా ఇంటికి వచ్చాడు. తలుపు తెరిచాడు. యజమాని వచ్చాడన్న ఆనందంతో ముంగీస అతనికి ఎదురేగింది. రక్తసిక్తమై ఉన్న ముంగీస నోటిని చూచి యజమాని నోట మాట రాలేదు. ఆందోళన పెరిగింది. పిల్లవాడిని ఒంటరిగా ఒక మృగానికి అప్పగించి వెళ్ళడం తనదే పొరపాటు. లేక లేక కలిగిన పిల్లవాడిని ఈ ముంగీస దారుణంగా చంపి ఉంటుందని భావించి తన వరలో కత్తిని తీసి ఒక్క వేటుతో కోపంగా ముంగీసను నరికి చంపాడు మార్తాండు. గిలగిలా కొట్టుకుని ముంగీస మరణించింది. ఇంటిలోనికి పోయి చూసిన మార్తాండు నిశ్చేష్టుడయ్యాడు. పిల్లవాడు ఊయల్లో ఆదమరచి నిద్రపోతున్నాడు. గది అంతా రక్తమైపోయి రక్తమయమై ఉన్నది. నల్లత్రాచు ముక్కలు ముక్కలుగా పడి ఉన్నది. పరిస్థితి అర్థమైన మార్తాండు, అయ్యో, నాకు మేలు చేసిన ముంగీసను తొందరపాటుతో పొరపడి చంపేశానే అని విచారించాడు. ఈలోగా నదికి వెళ్ళిన మార్తాండుని భార్య భోలి కూడా వచ్చింది. భర్త చేసిన పనికి ఎంతగానో బాధపడింది. అందుకనే ఆలోచన లేని పని చేయకూడదు అన్నారు అని చెప్పింది పేదరాశి పెద్దమ్మ.
ఇప్పుడు నలుగురు చెప్పేది నిజమనే మరో పేదరాశి పెద్దమ్మ కథను విందాం. ఉదత్తు అనే గ్రామంలో రామ్లాల్ అనే ఒక బ్రాహ్మణుడు నివసించేవాడు. రామ్లాల్ చిన్నతనం నుంచి తిండి పుష్టి కలవాడు. పది మంది తిన్నంత తిండి ఊరివానికి ఆశ్చర్యంలో ముంతెచ్చించేవాడు. రామ్లాల్ తండ్రి గోవిందలాల్ రాజుగారి ఆస్థానంలో పనిచేసేవాడు. అక్కడే అతను ఎంతో ధనం సంపాదించాడు. గోవిందలాల్ మరణించాక అతని సంపద రామ్లాల్ పరమైనది. అయితే అదంతా రామ్లాల్ తిండికే హారతి కర్పూర కర్పూరంలా కరిగిపోయింది. తండ్రి జ్ఞాపకంగా ఒక ఆవును మాత్రం పెంచుకుంటున్నాడు. రోజులన్నీ ఒకలాగే ఉండవు కదా. కొంతకాలానికి రామ్లాల్కు వయసు పెరిగింది. జీర్ణశక్తి తగ్గింది. విరోచనాలు వాంతులు మొదలయ్యాయి. పూర్తిగా జబ్బు చేసి నీరసపడిపోయాడు. నడిచే ఓపిక లేదు. నీళ్ళ విరోచనాలు అవడంతో మనిషి డీలా పడిపోయాడు. ఊళ్ళో ఉన్న వైద్యుని పిలిపించారు. వైద్యుడు అతన్ని పరీక్ష చేసి, నువ్వు అతిగా తినడాన్ని ముందు తగ్గించాలి. రోజుకు ఒక కప్పు అన్నం చారు, ఒక ఒక కప్పు మేకపాలు తీసుకుంటే నీ ఆరోగ్యం బాగుపడుతుంది అన్నాడు. అయితే రామ్లాల్ తండ్రి ద్వారా సంక్రమించిన ఆవు ఉన్నది కాబట్టి ఆవు పాలు త్రాగుతూ అన్నం చారు తినడం మొదలుపెట్టాడు. అయితే ఫలితం ఏమంత గొప్పగా లేదు. మళ్ళీ వైద్యుణ్ణి కొంతకాలం గడిచిన తర్వాత కలిసి పరిస్థితి చెప్పుకున్నాడు. వైద్యుడు అతన్ని పరీక్షించి, ఏమయ్యా, మేకపాలు త్రాగమంటే ఆవు పాలు త్రాగితే ఎలా కుదురుతుంది? కాబట్టి నేను చెప్పినట్లు తప్పనిసరిగా మేకపాలు త్రాగాల్సిందే అన్నాడు. రామ్లాల్కు గొప్ప చిక్కొచ్చి పడింది. దగ్గరలో మేకపాలు అమ్మేవాళ్ళు లేరు. పైగా రామ్లాల్కు మేకల గురించి తెలీదు. మేకపాలు తాగాల్సిందే అంటున్నాడు వైద్యుడు. సరే, ఎలాగైనా ఒక మేకను తీసుకుని పెంచుకుని దాని పాలు త్రాగడమే మేలు, ఖర్చు కూడా తగ్గుతుంది అని భావించాడు. మేకపాలు బయట కొంటే నెలకు ఎంత ఖర్చు అవుతుంది? వైద్యుడు మూడు నెలలు వాడమంటున్నాడు. ఈ లెక్కన బయట పాలు కొనే బదులు ఆ డబ్బు ఆ డబ్బు పెరిగితే ఒక మేక వస్తుంది కదా. ఇలా ఆలోచించి డబ్బు కూడబెట్టుకుని మేకను కొనేందుకు నిశ్చయించుకున్నాడు. రామ్లాల్ ఉన్న ఊరికి దగ్గరలోనే ఒక పల్లెటూరులో సంత జరుగుతుంది. ఆ వారాంతపు సంతకు బయలుదేరాడు రామ్లాల్. సంతలో రామ్లాల్ మేకల గురించి తెలుసుకునే విధానాన్ని గమనించిన ముగ్గురు వ్యక్తులు అతన్ని అనుసరించారు. రామ్లాల్ ఎట్టకేలకు ఒక మేకను తీసుకుని బయలుదేరాడు. ముగ్గురు వ్యక్తులు మోసగాళ్ళు. వారు ఎలాగైనా సరే రామ్లాల్ వద్ద ఉన్న మేకను దొంగిలించాలని అనుకున్నారు.
వారు ముగ్గురు కలిసి ఒక పథకం వేసుకున్నారు. ఒకళ్ళనొకళ్ళు కూడగలుపుకుని ఎవరికి వారు విడిపోయారు. కొంత దూరం వెళ్ళాక ఒకడు రాములాలకు ఎదురేగి పక్కపక్కా నవ్వుతూ, ఏమిటి పంతులు గారు కుక్కను తీసుకువస్తున్నారు అన్నాడు. రాములాలకు కోపం వచ్చింది. ఒరే మూర్ఖుడా, మేకను పట్టుకుని కుక్క అని అంటావేం, నీకేమైనా మతిపోయిందా అన్నాడు. కాదండి, ఇది ముమ్మాటికి కుక్కే, ఆడకుక్క. దీన్ని పక్క గ్రామం వాళ్ళు తనటం చూశాను. దీని వయసు కూడా పెద్దది, చూడండి ఎలా కుంటుకుంటూ నడుస్తుందో అన్నాడు. మేక అటు ఇటు బెదురు చూపులతో నడుస్తుంది. దానిని చూసి రామ్లాలు ఇది కుంటుకుంటూ నడుస్తుంది అనుకున్నాడు. దానిని ఎత్తి భుజం పైన వేసుకుని నడవటం మొద మొదలుపెట్టాడు. ఆ మోసగాడు రామ్లాల్ దాటుకుని వెళ్ళినట్లే వెళ్ళి అతనికి తెలియకుండా చెట్ల చోట నుండి వెంబడించసాగాడు. మరికొంత దూరం నడిచాక మరొక మోసగాడు ఎదురయ్యాడు. రామ్లాల్ని చూసి, ఏమిటండి పంతులు గారు, ఆడకుక్కను తీసుకువస్తున్నారు, పైగా దాన్ని భుజం మీద వేసుకుని వస్తున్నారు. మా ఊళ్ళో దీన్ని అందరూ రాళ్ళతో కొట్టి పంపించారు. పెంచుకోక పెంచుకోక ఈ కుక్కే దొరికిందా మీకు అంటూ వేళాకోళంగా మాట్లాడుతూ పక్కపక్క నవ్వాడు. అప్పుడు రామ్లాల్ అతనితో, ఏమిటి మీ గ్రామస్తులకు ఏమైనా పిచ్చి పట్టిందా, లేక కళ్ళు సరిగ్గా కనబడడం లేదా, ఎందుకని ఈ మేకను పట్టుకుని ఆడకుక్క అని అంటున్నారు అని అడిగాడు. దానికి ఆ రెండో మోసగాడు, స్వామి మీరెవరో కానీ బాగా మోసపోయారు. నిజంగా ఇది ఆడకుక్క మాత్రమే, అంతేకాదు దీనికి జబ్బు కూడా ఉంది. అందుకనే గ్రామస్తులు తన్ని పొలిమేర దాకా తరిమి కొట్టారు. మీకేమైనా పిచ్చి పట్టి ఉండాలి, దీన్ని భుజాన వేసుకుని మరీ వస్తున్నారు అన్నాడు. రామ్లాల్కు కొద్దిగా అనుమానం కలిగింది. తనకు ఆ మేక అసలు మేకల గురించి తెలియదు, అయితే సంతలో చవకగా దొరికింది కదా అని తీసుకొస్తున్నాను. దీన్ని చూసి ఒకడు కుక్క అని చెప్పాడు, మరొకడు దీన్ని ఆడకుక్క అని జబ్బుతో ఉన్నదని చెబుతున్నాడు. నిజంగా ఇది కుక్కేనా? దీని ఊళ్ళో వాళ్ళు తన్ని పడేస్తే నాకు తెలియక తెచ్చుకుంటున్నానా అనుకున్నాడు. రెండో మోసగాడు కూడా వెళ్ళిపోయాడు. రామ్లాల్కు అనుమానం పెరిగింది, కానీ అలాగే దాన్ని తీసుకువస్తున్నాడు. ఇక లాభం లేదు, జబ్బు పడిన ఇది కుక్కో లేక మేకో ఏదైతేనే దీని భుజానికి ఎత్తుకోవడం ఎందుకు అని దాన్ని కిందకు దింపి నడిపించుకుని తీసుకువస్తున్నాడు. రామ్లాల్ రాక కోసం ఎదురు చూస్తూ మూడో మోసగాడు దారిలో నిలబడి ఉన్నాడు. రామ్లాల్ మేకను నడిపించుకుని దగ్గరకు వచ్చాక అతను, ఏమయ్యా నీకేమైనా పిచ్చా, జబ్బు పడిన ఆడకుక్కను తీసుకొస్తున్నావు? సరేలే జాగ్రత్తగా ఉండు, ఆ జబ్బు నీకు కూడా అంటుకునే ప్రమాదం ఉంది అన్నాడు.
రాములాలకు నిజంగానే అనుమానం కలిగింది. తాను మేక అని పొరబడి కుక్కను తీసుకురావడం లేదు కదా అనుకున్నాడు. ఒక్క క్షణం దాన్ని పరిశీలనగా చూశాడు. అతని కంటికి అది ఆడకుక్కలాగానే కనిపించింది. దాన్ని వదిలి క్రిందనున్న రాళ్ళు తీసుకుని దాన్ని తరిమి తరిమి కొట్టాడు. మేక అలా చెట్ల వెంట పారిపోయింది. రామ్లాల్ ఒట్టి చేతులతో వెనుదిరిగాడు. మేక కోసం కాసుకుని కూర్చున్న ముగ్గురు మోసగాళ్ళు దాన్ని వెతికి పట్టుకుని సంతకు తీసుకెళ్లి అమ్ముకుని సొమ్ము అందరూ పంచుకున్నారు. అందుకనే లోకజ్ఞానం కావాలి. పది మంది ఏది చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మకూడదు. మనకంటూ ఒక అభిప్రాయం కూడా ఉండాలి. అలాంటి అభిప్రాయం లేనప్పుడు వల్లనే రామలాలు నష్టపోయాడు, మోసగాళ్ళ చేతిలో మోసపోయాడు అన్నది పేదరాశి పెద్దమ్మ తనని కథ చెప్పమని అడిగిన పిల్లలతో. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో పేదరాశి పెద్దమ్మ కథలను అలాగే చందమామ కథలను వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి. Thanks for watching.